లో పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. లెఫ్ట్ సైడ్‌లో మీరు చూస్తుంది వచ్చేసి స్టోమ్ వాటర్ డ్రైన్‌కి సంబంధించిన వర్క్స్ అన్నమాట. ఈ ఈ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఏంటంటే స్టోమ్ వాటర్ గాని, పవర్ లైన్స్ గాని, ఇంకా వాటర్ సప్లై నెట్‌వర్క్ గాని అన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఇది స్టోమ్ వాటర్‌కి సంబంధించిన డక్ట్ నిర్మిస్తున్నారు. దీనికోసం ముందుగా ల్యాండ్ మొత్తాన్ని డీప్ ఎక్స్కవేషన్ చేసుకొని, శాండ్ ఫిల్లింగ్ చేసుకొని పీసీసీ వేసుకున్నారు. దానిపైన ఏంటంటే ఐరన్ అయితే ఫిల్ చేస్తున్నారు. సైడ్ వాల్స్ వాల్స్ కానీ అయన్నీ. ఐరన్ ఫిల్ చేసిన తర్వాత దీనిలో మళ్ళీ కాంక్రీటింగ్ పోసి దీన్నంతా రెడీ చేస్తారు. ప్రెజెంట్ ఈ సిక్స్ నుండి ఈ ఫైవ్ రోడ్డుకెళ్ళే దారిలో ఈ పనులైతే చేస్తున్నారు. ఈ రోడ్డు మొత్తం ఏంటంటే శాఖమూరు నుండి రాయపూడి వరకు ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉంటుంది. ప్రెజెంట్ ఈ కాంట్రాక్ట్‌లో భాగంగా ఆర్‌వీఆర్ కంపెనీ వాళ్ళు సర్వీస్ రోడ్లు గాని, యుటిలిటీస్ అయన్నీ నిర్మిస్తున్నారు. మొత్తం రెండు వందల యాభై నాలుగు పాయింట్